డీటెయిల్స్ చూస్తే గత కొన్ని రోజులుగా హైదరాబాద్లోను నగర శివారుల్లోనూ హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న కట్టడాలు ఎవరైనా సరే హైడ్రా కూల్చివేస్తోంది. నిన్న అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చేయడం అందుకు ఉదాహరణ. తాజాగా ఇప్పటి వరకు కూల్చివేసిన నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వానికి హైడ్రా నివేదిక సమర్పించింది. నిన్నటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో కూల్చివేతలు నిర్వహించినట్లు నివేదికలో వెల్లడించింది. ఇక మొత్తం నలభై మూడు పాయింట్ తొంభై నాలుగు ఎకరాలు ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపింది. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూడా కూల్చివేసినట్టు హైడ్రా పేర్కొంది. కూల్చివేసిన నిర్మాణాల్లో ప్రో కబడ్డీ లీగ్ యజమాని అనుపమకు చెందిన భవనం, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావుకు చెందిన నిర్మాణం కూడా ఉందని తన నివేదికలో వివరించింది. మంథని బీజేపీ నేత సునీల్ రెడ్డి నిర్మాణం, ఓ ఎంఐఎం ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్కు చెందిన ఐదంతస్తుల భవనం, ఎంఐఎం ఎమ్మెల్సీ మహమ్మద్ మీర్జా భవనం, నందగిరి హిల్స్లో ఎమ్మెల్యే దానం నాగేందర్ మద్దతుదారుడికి చెందిన నిర్మాణాన్ని, కాంగ్రెస్ నేత పల్లం రాజు సోదరుడి నిర్మాణాన్ని, చింతల్లో బీఆర్ఎస్ నేత రత్నాకరన్ సాయిరాజు షెడ్డును కూడా కూల్చివేసినట్టు తెలిపింది. రైట్గా దీనిపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender Reddy phone in ద్వారా అందిస్తారు. మహేందర్,
ఎస్ సంజన, అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తూ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి హైడ్రా గత కొన్ని రోజులుగా హైదరాబాద్ లో నగర శివార్లోను ఆ ఇటు మొత్తంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తుంది. మరి వీటిలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న కట్టడాలు ఎవరైతే ఉన్నాయో ఎవరైనా సరే లెక్క చేయబోమంటూ హైడ్రా దూసుకుపోతుంది. ఆ రకంగా కూల్చివేతలు చేస్తుంది. నిన్న సినీ నటుడు అక్కినేని నాగార్జున మూడున్నర ఎకరాలు కబ్జా చేసి ఏదైతే ఎన్ఎన్ కన్వెన్షన్ నిర్మించారని ఏదైతే అనేక గత పాలనలో గత ప్రభుత్వంలో కూల్చివేస్తారని, అంతకు ముందు ముఖ్యమంత్రిగా కాకముందు టీడీపీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సైతం ఈ విషయాన్ని తీసుకొచ్చిన పరిస్థితి. ఆ తర్వాత ప్రభుత్వం కూడా స్పందించింది. తర్వాత ఏమైంది, ఒక్క రాత్రికి తర్వాత అంతా కూడా సద్దుమణిగిపోయింది. కానీ మాకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ కన్వెన్షన్ పూర్తిగా నిలబడ్డం చేశారు. అయితే ఇప్పటి వరకు కూల్చివేసిన నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వానికి హైడ్రా ఒక నివేదిక సమర్పించింది. నిన్నటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో కూల్చివేతలు నిర్వహించినట్టు నివేదికలో వెల్లడించింది హైడ్రా. మొత్తం నలభై మూడు పాయింట్ తొంభై నాలుగు ఎకరాల పెద్ద భూమిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపింది. ఇటు సినీ నటుడు నాగార్జునకు చెందిన ఇన్ కన్వెన్షన్ సెంటర్ ను కూడా కూల్చివేసినట్టు హైడ్రా ఆ నివేదిక పేర్కొంది. మొత్తంగా ఈ కూల్చివేసిన నిర్మాణాల్లో ప్రో కబడ్డీ లీగ్ యజమాని అనుపమకు చెందిన భవనం, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావుకు చెందినటువంటి నిర్మాణం, కూడా ఉందని నివేదికలో చెప్పింది. మరి మంథని బీజేపీ నేత సునీల్ రెడ్డి నిర్మాణం, అలాగే ఓ ఎంఐఎం ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్ చెందిన ఏడంతస్తుల భవనం, ఎంఐఎం ఎమ్మెల్సీ మహమ్మద్ మీర్జా భవనం, నందగిరిలోని ఎమ్మెల్యే దానం నాగేందర్ మద్దతు చెందినటువంటి నిర్మాణాన్ని, కాంగ్రెస్ నేత పల్లం రాజు సోదరు నిర్మాణాన్ని, అలాగే చింతల్లో బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు షెడ్డును కూడా కూల్చివేసినట్టు తెలిపింది. మొత్తంగా ఈ నివేదికలో ఆ ఇప్పటివరకు కూల్చివేతలు చేసిన దానిపైన అయితే ఇప్పటికే నివేదికలు ఇస్తుంది. అయితే ఇంకా ఇంకా హైడ్రా అనేది ఆగదు, ఇలా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటుంది. మరి బహుశా వారం రోజుల్లోనే ఇన్ని మేర కూల్చినటువంటి హైడ్రా ఇక వస్తున్నటువంటి కావచ్చు, వస్తున్నటువంటి ఇప్పటి వరకు ఇటు ప్రభుత్వం నుంచి కాదు, పబ్లిక్ నుంచి కానీ ఇటు మీడియా నుంచి కూడా పూర్తిగా హైడ్రా ఎప్పుడైతే రంగంలో దిగిందో ఆ రకంగా మీడియా కూడా దాదాపు ఆ రంగంలో దిగింది. ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు అవన్నీ కూడా హైడ్రాకు సూచిస్తూనే ఉంది. సో ఇవన్నీ నివేదికలను ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా ఇంకా కూల్చివేతల పరంపర కొనసాగుతూనే ఉంటుందని ఇటు ఆ హైడ్రా కమిషన్ రంగంలో తెలిపారు. సో ఇప్పటి వరకు అయితే ఒక నివేదికను ప్రభుత్వానికి అందజేసింది హైడ్రా చెప్పొచ్చు. జనాలు
ఎస్ మహేందర్, అయితే ఇప్పటిదాకా పద్దెనిమిది ప్రాంతాల్లో అంటే కూల్చివేతలు జరిపినట్టు తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మొత్తంగా పద్దెనిమిది స్థానాల్లో మొత్తంగా ఎవరైనా సరే దీంట్లో తాజా మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల తమ్ముళ్ళు, అప్పట్లో ఎంపీ కొనసాగిన వారు, ఎంపీల తమ్ముళ్ళు, ఇలా లీజుకు తీసుకొని ఎఫ్టీఎల్, శిఖంలు మొత్తంగా వాళ్ళకు నచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయారు. ఎక్కడ పడితే అక్కడ కబ్జా చేసేసారు. ఎవరైనా అడిగితే నాకు గత ప్రభుత్వంలో ఆ ఇంకా ఫ్రీడమ్ ఎక్కువైందని చెప్పొచ్చు ఈ వీళ్ళందరికీ, ఈ అక్రమదారులందరికీ కూడా. సో పద్దెనిమిది స్థానాల్లో మొత్తంగా ఇప్పుడు గుర్తించారు. వీటిల్లో సామాన్యులు చాలా తక్కువ మంది అయ్యారు. ఇటు హైడ్రా పైన అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ దీంట్లో సామాన్యుల జోలికే పోతుంది. ఆ ముఖ్యమైన ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, సినీ ప్రముఖుల జోలికి వెళ్ళట్లేదు అని హైడ్రా మీద ఉన్నటువంటి ఏదైతే అనుమానాలు వ్యక్తం చేశారో ఆ రకంగా వాటి అన్నింటినీ కూడా కారరాస్తూ మొత్తంగా కేవలం ఈ విఐపీలు, వివిఐపీలు ఎవరైతే ఈ అక్రమాలు దొంగలు ఎవరైతే ఉన్నారో ఈ దొంగల ఆ ఫామ్ హౌస్లు అవన్నీ కూడా కూల్చడం జరిగింది. మరి ఇంకా భవిష్యత్తులో ఇలాంటి కొనసాగుతూనే ఉంటాయన్నట్టు కూడా హైడ్రా చెప్తుంది.
Right, thank you for the updates Mahender.